అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది రోజు?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క చిత్తా, స్వాతి, విశాఖ. తులారాశి వారికి ఈ రోజున వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సంఘంలో గుర్తింపు, గౌరవం ఉంటుంది. ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సహకారం లభ్యమవుతుంది. భాగస్వామికి గుర్తింపు, గౌరవం, అలాగే మంచి స్థాయిలో ఉండే వ్యక్తులు మీకు మైత్రి బంధాలు బలపడడం, వారి సహకారంతో మీరు ఆశించిన పనులు నెగ్గుకుంటూ ముందుకు వెళ్ళడం, ముఖ్యంగా జీవిత భాగస్వామికి చాలా అనుకూలమైన వాతావరణం ఏర్పడడం, తద్వారా మీరు ఇప్పటిదాకా ఎదురు చూసిన వాటిలలో మంచి ఫలితాన్ని మీరు పొందడానికి అన్ని విధాల ఆస్కారం అనేది ఒకటి ఉంది. వృత్తిపరమైన విషయాల్లో కూడా మీకు ఉన్నత స్థాయి వ్యక్తుల సహకారంతో ఆ పనులు చాలా సునాయాసంగా అయిపోతూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది రోజు?
వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే విశాఖ, అనురాధ, జ్యేష్ఠ. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా కాంపిటేటివ్ స్పిరిట్స్, ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరున్నప్పటికీ కూడా వారి మీద మీరు వ్యక్తిగతంగా అభివృద్ధి చెందుతూ ముందుకు వెళ్ళిపోవడం, అంటే శత్రువులు మిత్రులుగా మారే అవకాశం, ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసిన వ్యక్తులు కూడా మీకు అనుకూలంగా మారడం, అలాగే శత్రువుల మీద మీరు విజయం సాధిస్తూ నైపుణ్యాలు పెంచుకుంటూ ముఖ్యంగా వృత్తి విషయంలో ఇప్పటిదాకా మీకు ఇబ్బంది పెట్టిన వ్యక్తులు మీకు మిత్రులుగా మారడం, అలాగే ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క సహకారం లభ్యం అవ్వడం, ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా మీకు అనుకూలంగా రావడం మొదలైన వాటికి అనుకూలతలు గోచరిస్తున్నాయి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది?
ధనుసు రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ధనుసు రాశి వాళ్ళకి ఆలోచనలు కొంత ఘర్షణతో కూడిన అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. ముఖ్యంగా ఆర్థిక సంబంధమైన విషయాలలో, అలాగే సంతానానికి సంబంధించిన విషయాలలో వారితో మీ ఆలోచనలు పొసక్కపోవడం వల్ల కానీ, మీ ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు విభిన్నంగా ఉండడం బట్టి కొంత ఘర్షణ, అది సంతానంతో కావచ్చు, ఇష్టపడిన వ్యక్తులతో కావచ్చు, ఘర్షణాత్మకమైన వాతావరణం, పెట్టిన పెట్టుబడులు కూడా ఆకస్మికమైన ఖర్చులకి మొదలైన వాటికి ఆస్కారం ఉంది. కాబట్టి ఏదన్నా పెట్టుబడుల విషయంలో కానీ, లేకపోతే ఎవరితోన్నా మీరు డీల్ చేసేటప్పుడు అది సంతానం కావచ్చు, ఇష్టపడిన వ్యక్తులు కావచ్చు, ఏదైనా సరే వారందరితో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. సంతానార్థులు కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలు ఏం లేకుండా అధిగమించగలుగుతారు.